Hi guys, welcome back to my YouTube channel Harika Dreams. ఈ రోజు వీడియో వచ్చేసి మా బాబుకి అన్నప్రాసన చేపిస్తున్నాము. 6th month పడింది మా బాబుకైతే. ఇంకా గుడికైతే వచ్చాము.
స్వాహ మహాగణాధిపతయే నమః. ఋతుకాలోద్భవ ఫలం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. నైవేద్యం సమర్పయామి. తాంబూలార్థం సువర్ణ పుష్పయుక్త దక్షిణాలు అక్షదాని సమర్పయామి. మంగళ నీరాజనం. అమ్మ ఒకసారి అగ్గిపెట్టండి ఇవ్వండి. వెలిగించండి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణగోపహరతి ఏకదైవైతమాన ఆయుస్తేజో దధాతి. మహాగణాధిపతయే నమో నమః. కర్పూర మహామంగళ నీరాజనదీపం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనాన్ సమర్పయామి. నమస్కరోమి. రక్షాన్ ధారయామి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. మంత్రైః పుష్పాంజలిం సమర్పయామి. మనసే త్రయప్రదక్షిణపూర్వక నమస్కారాన్ సమర్పయామి. చెప్పండి. ఉత్తరే శుభకర్మణి అవిఘ్నం అస్త్వితి భవంతః బ్రువంతు. అక్కడ వేసేసేయండి. ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు. మహాగణపతి ప్రసాదం సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మహాగణపతి ప్రసాద యోగ్యతా సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. తదంగా అన్నప్రాసనాఖ్యం కర్మ కరిష్యే. ఓం తేనె తెచ్చారా? ఇవ్వండి. ఓం అన్నప్రాసన దేవతాభ్యో నమో నమః. ఓం ధ్రువాధ్యోర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విశామయం ఇహైవైసిమావ్యతిష్టాः పర్వత ఇవా విచాచలిः ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్టా ఇహ రాష్ట్రముదారయా అభితిష్టపృతన్యతः అధరే సంతు శత్రవः ఇంద్ర ఇవ వృత్రः తిష్ఠా అపః క్షేత్రాణి సంజయన్నో ఇంద్రయేణ మదీతరతో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్ను అయం చ బ్రహ్మణస్పతిః.
ఓం భూరపూరపాన్వోషధీనాగుమ్ర సంప్రాజయామి శివాస్తాపవోషధే సన్వనమేవాస్తాపవోషధే సంతు. భువరపాన్వోషధీనాగుమ్ర సంప్రాజయామి శివాస్తాపవోషధే సన్వనమేవాస్తాపవోషధే సంతు. సువరపాన్వోషధీనాగుమ్ర సంప్రాజయామి శివాస్తాపవోషధే సన్వనమేవాస్తాపవోషధే సంతు. భూర్భువస్సువరపాన్వోషధీనాగుమ్ర సంప్రాజయామి శివాస్తాపవోషధే సన్వనమేవాస్తాపవోషధయः సంతు. యజమానస్య కుమారస్య అన్నప్రాశన ముహూర్త శుభముహూర్తో అస్తు. అన్నప్రాశన ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తథాస్తు. తదంగా తీసుకోండి, తినిపియాలి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువాద్యౌర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విశామయం ఇహైవైథిమా వ్యతిష్టాः పర్వతైవా విచాచలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్టాः ఇహ రాష్ట్రముదారయ అవితిష్ట పృతన్యతః. అధరే సంతు శత్రవः ఇంద్ర ఇవ వృత్రः తిష్ట అపహ క్షేత్రాణి సంజయన్నో ఇంద్రయేణ మదీదరతు ధ్రువం ధ్రువేణ హవిషా అస్మై దేవా అధిబ్రవన్ను. ఇంకొకసారి అయం చ బ్రహ్మణస్పతిః. తిను తిను. ఒకసారి మీరు ఎత్తుకోండి. ఇక్కడ ఇక్కడ ఫోన్ ఇచ్చేసి. అంత్వోషధీనాగమ్ర సంప్రాశయామి శివాస్త ఆపవోషధయः సన్త్వనమేవాస్త ఆప ఓషధయः సంతో. భువరపాన్త్వోషధీనాగుమ్ర సంప్రాజయామి శివాస్త ఆప ఓషధయः సన్త్వనమేవాస్త ఆపవోషధయः సంతు. సువరపాంత్వోషధీనాగుమ్ర సంప్రాజయామి శివాస్త ఆపవోషధయः సన్త్వనమేవాస్త ఆప ఓషధయः సంతు. భూర్భువः సువరపాన్త్వోషధీనాగుమ్ర సంప్రాజయామి శివాస్త ఆపవోషధయः సంతు.
అన్నప్రాసన చేపించిన తర్వాత పిల్లలకి ఇలా అయితే టచ్ చేపిస్తారు కదా, అన్ని ఐటమ్స్ పెట్టి. ఇంకా పిల్లలు ఏది టచ్ చేస్తే అదే వాళ్ళకి ఇష్టమైంది అన్నట్టు మనం అనుకుంటాం కదా. మేమైతే సెతస్కోప్, డబ్బులు, భగవద్గీత, గోల్డ్, ఇంకా నోట్బుక్, పెన్స్ పెట్టాము. మేమైతే ఇంట్లో ఇలా సింపుల్ గా ప్లాన్ చేసాము. అన్నప్రాసన 6th month starting లో చేసాము. అప్పుడైతే బాబుకి పాకడం అయితే రాదు, ఇప్పుడైతే పాకుతున్నాడు అనమాట.
సిక్స్త్ మంత్ ఎండింగ్‌లో ఇదైతే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా వేరే ఐటెమ్స్ కూడా అందరూ పెడతారు. స్పోర్ట్స్‌కి రిలేటెడ్ గానీ, ఇంకా ఫుడ్‌కి సంబంధించి వేరేటివి కూడా. మేమైతే ఈ ఐటెమ్స్ పెట్టాము. ఇంకా మా బాబు అయితే పాక్కుంటా ఫస్ట్ అయితే గోల్డ్‌ని టచ్ చేశాడు. అర్జున్‌కి గోల్డ్ అంటే బాగా ఇష్టం అనుకుంటా. అందుకే గోల్డ్ అయితే టచ్ చేశాడు. అది కూడా వాళ్ళ నాన్న చైన్ అయితే పట్టుకున్నాడు. వాళ్ళ నాన్న అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా ఇదొచ్చేసి సెకండ్ రౌండ్. ఇప్పుడు ఏది పట్టుకుంటాడో చూద్దాము. ముందరకైతే భలే పాకుతున్నాడు మా బాబు అయితే. మా బాబు అయితే ఈ మధ్యనే బరగడం నేర్చుకున్నాడు. మా ఇంట్లో అయితే బరగడం అనే అంటారు ఇలా ముందరికి రావడానికి. కానీ మా హస్బెండ్ పాకడం అని అంటున్నాడు. మరి ఏది కరెక్టో మీరే చెప్పండి. సెకండ్ వచ్చేసి డబ్బులు పట్టుకున్నాడు మా బాబు అయితే. మనం లైఫ్‌లో ఏం చేయాలన్నా కూడా మనీనే కదా చాలా ఇంపార్టెంట్. ఇది వచ్చేసి థర్డ్ రౌండ్. చూద్దాము ఏది పట్టుకుంటాడో మా బాబు అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం ఇంకొక మంచి వీడియోతో. Until then, bye. Please like, share and subscribe to my YouTube channel Harika Dreams. Third time కూడా మా బాబు అయితే డబ్బులే పట్టుకున్నాడు. ఇంకా ఓవరాల్‌గా డబ్బులు అంటే ఇష్టం అనుకుంటా. 2 టైమ్స్ పట్టుకున్నాడు.